గారు, వేదిక ఉన్న మన జాతీయ కార్యదర్శి అజీజ్ పాషా గారు, అలాగే palla venkat reddy గారు, పశుపద్మ గారు, సహాయ కార్యదర్శులు తక్కలపల్లి శ్రీనివాసరావు గారు, విటి నరసింహ గారు, కల్వెన్ శంకర్ గారు, ఇంకా వేదిక పోయినటువంటి విమలక్క గారు, హెచ్ చంద్రకుమార్ వెళ్ళిపోయినారు, బోస్ గారు, వేదిక పోయినటువంటి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, ఆతిథ్య కామ్రేడ్స్. సరే, టైం అవుతా ఉంది, రెండు అవుతా ఉంది. మీ అందరికి కూడా కడుపులో కొంచెం ఆకలి కేకలు వినపడతా ఉన్నాయి. ఏదైనా ఎక్కువ సమయం తీసుకోకుండా చాలా విషయాలు సాంబశివరావు గారు సుదీర్ఘంగా చెప్పారు. ఇక ఆయన జస్టిస్ చంద్రకుమార్ గారు కూడా వారు సుదీర్ఘంగా చెప్పారు. కందిమల్ల ప్రతాప్ reddy గారు తొంభై ఏళ్ళ వయసున్న ఆయన కూడా చెప్పదలుచుకున్నది, మనసులో ఉన్నది, ఆయన ఇప్పటిదాకా ఆపుకున్నటువంటిది అంతా కూడా ఆయన వివరించారు. అజీజ్ పాషా గారు ఆయన కేంద్రము ఆ రాజకీయ విషయాలను ఆయన చెప్పాడు. విమలక్క గారు మరి విద్రోహమా లేకుంటే విలీనమా అని ఆమె బ్రేక్ చేసి ఆమె మిగతా అందరు కూడా అభిప్రాయం చెప్పారు. నేను చెప్పగలుగుతుంది ఏంటంటే వాస్తవాలు మనం మాట్లాడుకోవాలి. సరే, మనందరం కూడా చరిత్రని మళ్ళీ చెప్పను, టైం తీసుకునే మీ అందరు కూడా తెలుసు. అనేక సార్లు మనం మాట్లాడుకుంటున్నాం. సెప్టెంబర్ పదకొండు పది నలభై ఏడున telangana సాయుధ పోరాటాలు పిలిపించాం. ఎందుకు ఇచ్చాం, ఎలా ఇచ్చాం, ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అనేది ముందు చెప్పిన. స్వాతంత్రం వచ్చింది ఆగస్టు పదిహేను పంతొమ్మిది నలభై ఏడున, telangana కు వచ్చింది అనేది సమస్య. telangana కు వస్తే ఆనాడు త్రివర్ణ పతాకాలు telangana వ్యాప్తంగా ఎక్కడ ఎగిరేస్తే అక్కడ అందరు జైల్లో పెట్టి కేసులు పెట్టి చిత్రహింస పాలు చేసిన పరిస్థితి. నేనైతే మొన్న నల్లగొండ జిల్లా శాలిగౌరారం మండలం వల్లాల పోతే అక్కడ congress వాళ్ళు పైలాలు కట్టారు. అక్కడ ఆ హై స్కూల్ విద్యార్థులు, ఆ స్కూల్ విద్యార్థులు, అప్పుడు హై స్కూల్గా కాదు, స్కూల్ విద్యార్థులు ఈ మూడు మూడు రంగుల జెండా త్రివర్ణ పతాకం ఎగిరేస్తే నైజాం రజాకార్లు మరి గుర్రాలతో తొక్కించి వాళ్ళని చంపేసినారు. ఆ పది మంది అందులో ఏడుగురు దళితులే, ముగ్గురు బీసీ. ఆ రకమైన చరిత్ర ఉంది. అందుకనే telangana లో ఏ పుట్టను అడిగినా, ఏ చెట్టును అడిగినా, ఏ కొమ్మను అడిగినా, ఎక్కడ అడిగినా రక్తం చిందించని స్థలం లేదు. మనకు తెలియనటువంటి అనేక ఉన్నారు. కందిమల్ల ప్రతాప్ reddy గారు ఉక్కు రాష్ట్రాలు నిజమే, ఇంకా అనేక చోట్ల ఎన్నెన్నో సంఘటనలు జరిగి ఉంటాయి, అవి చేయలేదు. అయితే స్వాతంత్రం వచ్చింది ఎన్నడు, ఇప్పటికి మనం తేల్చుకోలేకపోతున్నాం. సరే, విమలకి వెళ్ళిపోయింది. కానీ స్వాతంత్రం వచ్చింది సెప్టెంబర్ పదిహేడు నలభై ఎనిమిదిన. నేను నిన్న మొన్న విద్యార్థులతో కొంచెం యువకులతో మాట్లాడుతుంటే అడుగుతా ఉన్నాను, telangana కి ఎప్పుడు స్వాతంత్రం వచ్చింది? ఆగస్ట్ పదిహేను అంటున్నాను. ఆగస్ట్ పదిహేను కాదమ్మా, telangana కు స్వాతంత్రం వచ్చింది సెప్టెంబర్ పదిహేడు పది నలభై ఎనిమిదిన అని అని చెప్పాల్సి వస్తుంది. అందుకని communist పార్టీ కార్యకర్తలుగా మనం ఇవాళ సెప్టెంబర్ పదిహేను నాడే telangana కు స్వాతంత్రం వచ్చిన దినమని ఖచ్చితంగా వాడవాడ ఇంటింటా చెప్పాల్సిన అవసరం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియదు. ఇవాళ విమోచన అంటాడు ఆయన, అసలు వాళ్ళు సిగ్గు లేకుండా ఏం చేస్తా ఉన్నారు వాళ్ళు? ఆనాడు వల్లభాయ్ పటేల్ ఎవరి మంత్రివర్గంలో ఉన్నాడు ఆయన? ఆయన చేసింది ఏమిటి చెప్పారు కదా, పదమూడు యూనియన్ సైన్యాలు వచ్చినాయి, పదిహేడు నాడు అయిపోయింది. రక్తం ఒక రక్తం బొట్టు కూడా వల్లేదు hyderabad. యుద్ధం జరగాలి కదా నైజాం పోలీసులు వాళ్ళకి, మరి ఎందుకు జరగలేదు? నైజాం పోలీసులు రజాకారులు మన మీద ఎందుకు యుద్ధం చేసినారు? ఎన్నెన్ని సంఘటనలు జరిగినాయి, ఎన్నెన్ని భూకేంద్రాలు ఉన్నాయి, దున్నేవాడికే భూమి అనే పోరాటం ఎంత ఉధృతమైంది. మూడు వేల గ్రామాల్లో మరి మన గ్రామ మరి ఏదైతే ఉందో సంఘాలు పెట్టుకోగలిగినా, మరి గ్రామ ఆధ్వర్యంలోనే మరి వాటిపైన గ్రామ సభ సభల ఆధ్వర్యంలోనే గ్రామ సంఘాల ఆధ్వర్యంలోనే విముక్తి జరిగింది కదా. కాబట్టి మరి పది లక్షల ఎకరాల భూములు పంచలేదా? ఇప్పటికీ అన్ని చోట్ల లేదా? నాలుగు వేల ఐదు ప్రాణాలు పోగొట్టుకోలేదు, ఎవడైనా పోగొట్టుకున్నాడా? ఇప్పటికైనా మరి bjp వాళ్ళు సాయుధ పోరాటం గుర్తిస్తారా? గుర్తించినప్పుడు వాళ్ళకు ఏం అర్హత ఉంది, ఎలాంటి అర్హత ఉంది? వాళ్ళు వచ్చిన కాంచెల్లి ఆఖరకు ఆ స్వాతంత్ర పోరాట పేరుతో ఉండే పెన్షన్స్ కూడా చాలా మంది ఇవ్వకుండా ఆపేశారు. చాలా మంది చనిపోతున్నారు telangana పోరాట యోధులు. విద్యాసాగరరావు గారిని ఒకసారి ఆయన కేంద్ర మరి హోంశాఖ సహాయ మంత్రి గురించి అడిగాం, దాని జవాబు చెప్పలేకపోయినాడు. మీ మీరేంటి, మీరు సాయుధ పోరాటం గుర్తిస్తారా లేదా? గుర్తించినప్పుడు మీకు ఏ అర్హత ఉంది? congress వాళ్ళు కూడా ఏదైతుందో ఒక రకంగా చెప్పాలంటే మింగలేక కక్కలేక మొన్న అంటున్నారు, మీరు చేసినారు, మీరు చేసినారు, మీరు చేసినారు, మీరు చేసినారు, మేము చేసినాం అంటున్నారు. congress వాళ్ళు ఏమంటారంటే మీరు చేసినారు, మేము చేసినాం. అసలు communist పార్టీ పోరాటాలు చేయవలంటే వచ్చింది అనేటువంటిది వాళ్ళు ఒప్పుకోరు. వాళ్ళు ఇప్పుడు ఇలా మొత్తం మీద ఏదేమైనా kcr చాలా బ్రహ్మాండంగా చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. ఆనాడు ఇప్పుడు అక్కడ మనం చూస్తున్నాం, మన telangana ప్రత్యేక telangana ఉద్యమంలో అమరైన వాడికి మంచి అమరులు స్తూపం కట్టినాడు, మంచిదే. మన అందరినీ కూడా విలువలేదా దానికి ఎవరైతే పనిచేశారు? ఇవాళ మనం అడుగుతా ఉన్నాం, telangana సాయుధ పోరాట స్మృతులు ఈ తరం నిలవన్నా వద్దా అనే ప్రశ్న.
మనం అందరం వేయాల్సిన ప్రశ్న, ఎక్కడికక్కడ నిలదీయాల్సిన ప్రశ్న. ఇప్పుడు మీరైనా గుర్తిస్తారా లేదా? రేవంత్ reddy గారు మొన్న చెప్తా ఉన్నాడు, రైతుల సమావేశంలో చెప్తా ఉన్నాడు, అసలు సాయుధ పోరాటం అనేది భూమి ముక్తి పోరాటం అని చెప్తున్నాడు, విముక్తి పోరాటం అని చెప్తున్నాడు. నిజమే, భూమి పోరా భూమి చుట్టూ జరిగిన పోరాటం అని చెప్తున్నవే. మరి ఆ భూమి ఎట్లా పంచబడ్డది? తర్వాత ఆనాడు ఎంతమంది అసలు వాసినారు, వాళ్ళందరికీ సంబంధించి కానీ కొందరు పేర్లు మీరు పెట్టినారు ఇప్పటికే విశ్వవిద్యాలయాన్ని విశ్వవిద్యాలయానికి వాటికి వీటికి అన్ని పెట్టారు. మేము కాదంటలేము. అసలు telangana సాయుధ పోరాటంలో అసలు పాసినటువంటి ఎన్కౌంటర్ అయినటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు, వేలాది మంది ఉన్నారు. ఓ శృతివనం, ఒక చిహ్నం మీరు ఇవాళ బైరాన్పల్లి లాంటి అటువంటి కుటిగల్ లాంటి అటువంటి కొన్ని చిహ్నాలు నిర్మించరా? నిజంగా చెప్పాలంటే వైఎస్ రాజశేఖర reddy గారు ఆజాద్ అనే మన మన ఆనాడు అప్పుడు ఉన్నటువంటి మరి కేంద్రంలో ఉండేటువంటి మంత్రిని తీసుకొచ్చి కూడా ఆయన కూటిగల్లో ఒక సూపం పైలం కట్టించాడు. ఆ రకంగా రేవంత్ reddy గారి ప్రభుత్వం కూడా ఎక్కడెక్కడైతే ఎన్కౌంటర్లు అయినాయో ఆ ప్రదేశాలన్నీ గుర్తించి వాటి అక్క అన్ని చోట్ల కూడా చరిత్రను ఈ తరానికి తెలియపరిచే పద్ధతులలో మరి పాఠ్యాంశాలు చేర్చి చరిత్రను చరిత్రగా ఉంచినట్టు ఈ bjp చరిత్రను వర్గీకరిస్తుంది. కాబట్టి బీజేపీ bjp గుణపాఠం చెప్పకపోతే congress కానీ మిగతా ఏ పార్టీ కానీ మనుగడ ఉండదు. అందుకనే ప్రజాస్వామ్య ప్రగతిశీల ప్రజాతంత్ర వామపక్ష మరి అందరూ కూడా ఒక వేదిక మీదకి వచ్చి ఇవాళ telangana లో ఈ ఈనాడు మనం ఏదైతుందో అనుకుంటున్నామో సాయుధ పోరాట స్మృతివనాన్ని లేకుండా స్మృతులు ఈ తరానికి తెలియపరిచే పద్ధతుల్లో సెప్టెంబర్ పదిహేను నాడే ఈ telangana కు స్వాతంత్ర దినం అని చెప్పి దీన్ని భారతదేశం విలీనమై పదిహేను ఒప్పుకుంటాం, మనం ఒప్పుకోని కాదు, అలా అందరం ఒప్పుకోవాల్సిందే. పదిహేడు ది విలీన దినం అనేటువంటి విషయాన్ని స్వాతంత్ర దినం స్వాతంత్ర దినోత్సవ దినమాన్ని గుర్తింపజేయడానికి మనం అందరం కూడా సాయశక్తుల ప్రభుత్వంపై ఒత్తిడి పెంచాలా. రేవంత్ reddy ప్రభుత్వం కూడా ఇప్పటికైనా వాస్తవాలు గ్రహించి తెలుసుకొని ఈ స్మృతివనం ఏర్పాటు చేసి వంద ఎకరాలు కేటాయించి ఎక్కడెక్కడ స్తూపాలు ఎక్కడెక్కడ చిహ్నాలు నిర్మించి తద్వారా telangana లో గత స్మృతులు ఈ తరానికి తెలియపరిచే ఒక ప్రయత్న ప్రయత్నానికి కృషి చేయాలని దానికి మరి అన్ని విధాలుగా మనం ఒత్తిడి పెంచుతామని చెప్పి తెలియపరుస్తూ హాజరైన మీ అందరికీ పేరు పేరు నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటాం.